నాన్న గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా నవీన్ జీ, మీరిద్దరు దీన్ని ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి సార్.
గోవిందా.
ఓపెన్ చేస్తే అందులో ఏముందో మనకు తెలుస్తుంది. మన ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే సేమ్ కదా, సేమ్ కదా. చక్కగా అక్కడ శివనామాలు, వేదఘోష అలా జరుగుతూ ఉండగా జై శ్రీరామ్ గట్టిగా సార్.
జై శ్రీరామ్.
ముగ్గురు మూడు వారికి కూడా నాన్న ముగ్గురు ఇటు రండి, ఇటు రండి, రండి. జై శ్రీ, ఏం కాదు సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా గురుమూర్తి చెప్పగానే కష్టపడి బుర్రవాడి, కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, బుర్రవాడే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అదే ప్రమాదం. అంటే బుర్రవాడండే. ఇదిగో మీకు కనపడుతుందా? కనపడుతుందా? ఓసారి చూసి చెప్పనా? ఈ వ్యాపారం నిర్వహిస్తుంది హిందువులే, సహకరించండి దేశం కోసం, ధర్మం కోసం. అన్నొచ్చాడు, కనపడుతుందా? మంచి టైంకి వచ్చావు నాన్న నువ్వు. భలే వచ్చావు కదా బంగారు తండ్రి, నువ్వు గ్రేట్ కానీ లేటు. వెరీ గుడ్, కానీ టైంకి వచ్చావు. చూసారా అండి, కనబడుతుంది కదా? ఇలా ప్రతి దేవాలయాల దగ్గర, ఎందుకంటే ఎవరైనా శ్రీశైలం వెళ్ళారా? ఆ పూలు పండ్లు అమ్మేదంతా కూడా ఆ శివుణ్ణి ఆరాధించే వాళ్ళు కాదు, శివుణ్ణి వ్యతిరేకించే వాళ్ళు. అంటే మీరు గమనించండి, వాళ్ళ దేవుడు వాళ్ళ కూడెట్టట్లేదు అనే విషయం మనకు అర్థమైపోతుంది కదా. సో కాబట్టి ఆ గొర్రెలైనా మరకలైనా మన దేవాలయాల దగ్గర బతుకుతా అంటే వాళ్ళ దేవుడు వాళ్ళ కూడెట్టట్లేదు అని అర్థం. సో కాబట్టి ప్రతి దేవాలయం దగ్గర మనం దీన్ని చూడండి సార్. సార్ మీరు కన్నడలో కూడా చేయండి, కన్నడలో కూడా చేసి మీరు అది పట్టుకోండి, పట్టుకుపోయి ఇది సేమ్ మనం దీనికి ఇలాగ ఒక తాడులా పెట్టేసి దీన్ని హ్యాంగ్ చేసేస్తే ప్రతి షాప్ దగ్గర, హిందువుల షాప్ దగ్గర కొనేవాడికి ఒక భరోసా ఉంటుంది. అర్థమైందా? ఇది ఎవరి సంస్థ అన్నది ముఖ్యం కాదు, కింద ఎవరి సంస్థ కావాలంటే వాళ్ళు వేసుకుని అది హిందుత్వాన్ని, హిందువుల్ని, హిందూ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. Bharat is not a choultry, this is Hindustan. ఎవడు పడితే ఆడు ఉండడానికి కాదు, భారత్ మాత గౌరవించే వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అలాగే ఇవి కొన్ని స్టిక్కర్లు కూడా ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు తీసుకో.
ఓపెన్ చేయి. ఈ విషయంలో గురుమూర్తికి గివ్ the big hand. చాలా బాగుంది కదా ఐడియా మాత్రం బాబ్జీ గారిది, విశాఖపట్నం. ఇది స్టిక్కర్ అండి, ఇది స్టిక్కరు. ఈ స్టిక్కరు ఖచ్చితంగా మేము ఏదైనా షాప్ ముందు ఖచ్చితంగా అంటించి ఫోటో తీసి వాట్సాప్ నాకు పెడతాను అన్నోళ్ళు తర్వాత తీసుకోండి. నాన్న ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు రాజశేఖర్ గారు దొడ్డబళ్లాపురం నుంచి వచ్చారు. వాళ్ళు బెంగళూరు రెండు పక్క. సో వారి స్థలంలో కూడా మన కార్యక్రమం బహుశా సెప్టెంబర్లో చేస్తాం. వారి యొక్క రెండు మాటలు మనం విన్నాక పాపం వారు దూరం కాబట్టి వారు మాట్లాడి చెప్పండి, మీ ఫీల్ చెప్పండి, మీ ఆనందం చెప్పండి.
సభకు విచ్చేసిన పెద్దలకి, స్వామీజీకి.